ఒక్క నిమిషం అధ్యక్ష.
పరిగి ఎమ్మెల్యే డాక్టర్ టి రామ్మోహన్ రెడ్డి తెలిపారు. సుమారు వెయ్యి కోట్ల రూపాయలతో మంజేగూడ అప్పా జంక్షన్ వద్ద నాలుగు లైన్ల రహదారికి నిర్మాణానికి సంబంధించి పర్యావరణ అభిమానులు గ్రీన్ ట్రిబ్యునల్లో కేసు పెట్టారు. చెన్నై కోర్టు విచారణలో నేషనల్ హైవే అథారిటీ రోడ్డుకు ఇరువైపు ఉన్న తొమ్మిది వందల యాభై చెట్లలో కేవలం నూట యాభై చెట్లను తొలగించి మిగతావి వేరే ప్రాంతంలో నాటే నిర్ణయం తీసుకున్నట్లు వివరించారు. పిటిషనర్లు ఈ నిర్ణయానికి ఒప్పుకోవడంతో కోర్టు స్టే ఆర్డర్ను ఎత్తివేసింది. ఎంత త్వరగా రోడ్డు పనులు ప్రారంభించాలనే అనుమతి ఇచ్చిన కోర్టు ప్రకారం హైవే పనులు నిరంతరం కొనసాగబడుతున్నాయని ఎమ్మెల్యే తెలిపారు. గత కొన్ని రోజుల్లో సుమారు మూడు వందల మంది ప్రమాదాల్లో ప్రాణాలు కోల్పోయారని, రోడ్డు పూర్తి అయిన వెంటనే ఈ ప్రాంతంలో రవాణా సౌకర్యం మెరుగవుతుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రోడ్డు పైన అప్పా జంక్షన్ నుంచి మన్నెగూడ వరకు వయా చేవెళ్ళ యథావిధిగా ఉండడం జరుగుతుంది. ఈ విధంగా మనం ఇచ్చినటువంటి ప్రణాళికను వాళ్ళు కూడా సహకరించి, సేవ్ బ్యానియన్ ట్రీ ఆర్గనైజేషన్ వాళ్ళు సహకరించి మనం వాళ్ళను ఒప్పించడం మూలంగా, కన్విన్స్ చేయడం మూలంగా వాళ్ళు కూడా గ్రీన్ ట్రిబ్యునల్ లో సబ్మిట్ చేయడం జరిగింది. ఈ రోజు గ్రీన్ ట్రిబ్యునల్ లోపల ఆర్డర్ వచ్చింది. ఈ రోజు టెన్ థర్టీకి కేసు ఉండే thirty first final arguments were completed during the hearing. The Honourable National Green Tribunal has accepted the proposal submitted by the National Highway Authority of India, vacated the stay order and directed that the work may be proceeded immediately. Hyderabad నుంచి అప్పా జంక్షన్ ద్వారా మన్నెగూడ అంటే చేవెళ్ళ.